మసీదులో కానీ మార్నింగ్ లేవగానే మన జాతీయ గీతం పాడాలని పెట్టారు. అది
ఇంటర్వ్యూలో చెప్పాను, అవునా?
చూసాక ఎంత అనిపించింది అంటే ఇంత మంచి ఆలోచన వచ్చింది నిజంగా సార్. అది నాకు మంచిగా అనిపించింది అది.
నిజమా కాదా చెప్పు?
అవునవును, చాలా చక్కటి మాట అదైతే. ఫస్ట్ మనం దేశాన్ని రక్షించుకోవాలంటే మనం గుర్తు చేసుకోవాలంటే మార్నింగ్ మార్నింగ్ అది పాట పడితే మంచిదే కదా సార్ అది.
కాదా, అది మ్యాండేటరీ అయిపోవాలి.
అవునవును.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, నన్ను చూడడానికి ఒక ఆయన వచ్చారు నాన్న. రాగానే మా శిష్యుడు ఏం చేశాడు, సార్ కాళ్ళు కడుక్కురండి సార్ అన్నాడు. ఎందుకని? మేము ఇక్కడ హోమం చేశాం, ఇక్కడ దేవుడు ఉన్నాడు, అది మ్యాండేటరీ. నీకు అర్థమైందా?
అవునవును.
నువ్వు మా దగ్గర రావాలంటే కాళ్ళు కడుక్కు రావాలి.
అవును.
అలాగే నువ్వు ఏదన్నా ఒక సెమినార్కి అటెండ్ అయ్యావనుకో, నీకు మెడలో ఏమేస్తారు, ఓ ట్యాగ్ వేస్తారు కదా, అది Compulsory కదా.
Yes sir.
అది ఎలా కంపల్సరో ఇది ఎలాగ కంపల్సరీయో, ఎవడైనా ఆఫీసులో అడుగు పెట్టాలంటే వాడు ఖచ్చితంగా ఇన్ టైంకి వచ్చి, అది ఆఫీస్ అయినా గుడైనా మసీద్ అయినా చర్చ్ అయినా రోజు సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వాలి. వందే మాతరం అక్కడ బోర్డు 3 భాషల్లో పెట్టబడుతుంది.
సార్. అవును.
నోబుల్ థాటా కాదా నాది?
Yes sir.
దీన్ని మనం ప్రధానమంత్రి గారికి చేర్చుదాం.
ఖచ్చితంగా సార్. ఇది మాత్రం దీన్ని తీసుకుంటే మాత్రం మస్తు ఉండే సార్ ఇది. ఇలా
మొత్తం దేశం అంతా ఏకీకృతం అయిపోద్ది.
అవును.
ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి ఏ దేశం ఇష్టం ఆ దేశాన్ని షిఫ్ట్ చేసేద్దాం.
<laughs> 100% ఇది.
అంటే ఇప్పుడు అది కాదు నాన్న, మేము హైదరాబాద్లో రమేష్ గారిని ఒక ఇంట్లో ఉన్నాం.
సార్.
ఆయన ఇల్లు ఇచ్చారు. మొన్న ఫ్యాను కొంచెం సౌండ్ వస్తుందంటే కొత్త ఫ్యాన్ తెప్పించారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటూ వాళ్ళ ఫ్యాన్లు అవి వాడుకుంటూ ఈ రమేష్ గారు అని మేము నసిగామనుకోండి, రమేష్ గారిని తిట్టామనుకోండి, ఆ రమేష్ గారు మాకు పళ్ళు పెట్టి సెలవు కప్పాలంటావా, తీసుకెళ్ళి కప్పెట్టాలంటావా?
ఉమ్, ఉమ్. లేదు, లేదు. ఇక అట్లా చేసినాక మనం ఏడేస్తారు ఇక.
అంటే ఇప్పుడు వాళ్ళు కాదు నాన్న, పోనీ పచ్చిగా మాట్లాడుకుంటే తినేది ఇంటి మూడు సొమ్ము, తర్వాత ఏంటండి ఇంకా బాగుండదులే నాన్న. ఈడేమో ఇక తినేది ఇక్కడ, పందిలా కనేది ఇక్కడ, మళ్ళీ పాకిస్తాన్కి చెయ్యి అంటాడు.
అవును.
అడ్డగాడిద ఆడెవడో అద్దంకి దయా.
సార్ ఎందుకు పాకిస్తాన్ చేయాలంటే వాడిని అక్కడ నరకాలి సార్ వాస్తవానికి.
అందుకోసం మేము పోరాడేది. ఆడు నువ్వు ఏమాత్రం అయితే మాకేందయ్యా.
Yes sir.
ఇప్పుడు నేను ఉన్నాను యాజ్ ఏ హిందూ, ఓపెన్గా చెప్తున్నాను, క్రైస్తవ
నేను సార్ 100% ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వాస్తవానికి ముస్లింలు ఉన్నారు కూడా వాళ్ళ హిందువులే. వాళ్ళు మత మార్పిడి అని ఎవరు సార్ హిందూ గాంధీ.
ఇది నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నా పూర్వీకులు గొప్పవాళ్ళు అని నేను చెప్పుకోగలను, ఓ ముస్లిము క్రిస్టియన్ చెప్పుకోగలడా?
అవును. లేదు.
ఎందుకు చెప్పుకోడంటే అతను తన పూర్వీకులుగా ఎవరినో బయట వాళ్ళని భావిస్తాడు. అది దురదృష్టం. అందుకని ఈ దేశాన్ని ప్రేమించేవాడు ఈ దేశంలో ఉండాలి.
Yes.
జాతీయ గీతం వచ్చినోడు ఈ దేశంలో ఉండాలి, జాతీయ జెండాకి శాల్యూట్ కొట్టేవాడు ఈ దేశంలో ఉండాలి. కానీ మన దరిద్రం ఏంటంటే ఈ తెలంగాణకు 5 ఏళ్ళు హోమ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి జాతీయ జెండాకి శాల్యూట్ చేయకుండా హోమ్ మినిస్టర్ అయిపోయాడు.
Yes.
ఇంతకంటే దరిద్రం ఉందా? దీన్ని కదా సంకనాకరం అంటారు, దీన్ని కదా సెక్యులరిజం అంటారు. అందుకే సెక్యులరిజం డౌన్ డౌన్, సెక్యులర్ కుక్కలు down down. It's all recorded.
Yes. 100% sir.
ఎవరికైనా వినిపించండి, సుప్రీంకోర్టుకైనా వచ్చి నేను ఆన్సర్ చెప్తాను. I'm ready.
మీరు ఆ చిన్న సార్ నిజంగా చెప్తున్నా, మీ మాటలు వింటుంటే నాకు మిమ్మల్ని ఫాలో అయితే ప్రతి ఒక్కటి నేను నాకు టైం ఉంటే చాలు నేను ఖచ్చితంగా మీ వాయిస్ వింటాను నేను బరాబరిగా.
సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న,
ఇలాంటి విషయాలు వస్తాయి నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు ఇంత ఇప్పుడు మనం ఎందుకు వీళ్ళని ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇన్స్పైర్గా తీసుకోవద్దు, నేను ఎందుకు మాట్లాడొద్దు అనిపించిన ఎక్కువ అంటే మీ మోటివేషన్ ఇవే సార్ నాకు.
సంతోషం నాన్న. నేను ఎవరి చెడు కోరుకోవట్లేదు. నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, అది కూడా చిన్నప్పటి నుంచి ఉన్నారు.
అవును.
ఇప్పుడు మా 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 షాపులో అద్దెకుండేవాడు ఒక ఆయన, పేరు చిట్టిబాబు. ఆయన చెప్పుల షాప్ ఉండేది.
చిట్టిబాబు.
తర్వాత ఆయనకి ఏమనిపించిందో తర్వాత ఆయన పాస్టర్ అయిపోయాడు. మమ్మల్ని పేరు పెట్టి పిలిచేవాడు, ఎందుకంటే చిన్నపిల్లం కాబట్టి. మరి మేము అతనితో ఏం వ్యతిరేకంగా లేమే.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకంటే ఆ చిట్టిబాబు ఎప్పుడూ కూడా మా దగ్గరికి వచ్చి ఏదో కథలు ఏవి వేయలేదు. చక్కగా ఏంటి బాగున్నావా, స్కూల్కి వెళ్తున్నావా, నాన్నగారు ఎలా ఉన్నారు, ఇలా మాట్లాడేవాడు అంతే. అంతేగాని మా ఎండిపోయిన శవాన్ని నమ్ముకో, మీకున్న ఎకరం అమ్ముకో,
<laughs>
ఈ కథలన్నీ పర్లేదు. అందుకని మేము తప్పక రియాక్ట్ అవుతున్నాం.
అవును.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను నమ్మే రాముడిని కృష్ణుడు నమ్మపోయినా పర్లేదు.
నేను 100% చెప్తున్నా, మీలాంటి వాళ్ళు ముందుకు రావడం వల్ల నేను కాస్త కోసం కొంచెం భయం అనేది కనబడుతుంది, హిందూయిజం అనేది క్లారిటీ కనబడుతుంది.
సంతోషం, చాలా చాలా సంతోషం నాయన, చాలా సంతోషం.
ఇది మాత్రం 100% సార్ ఇది.
హనుమంతుడి యొక్క కృప మనందరి మీద ఉంది. మనం కలుద్దాం నాన్న. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న.
తప్పకుండా.
నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాళ్ళు డైలమాలో ఉంటారు పాపం, తెలియక, చెప్పేవాళ్ళు లేక అంతే.